Welcome to R Voice. నేను మీ వాత్సల్య. కర్ణాటకలో కాంగ్రెస్ అగ్రనేతల భూ ఆక్రమణల ఆరోపణలు ప్రకంపనలు రేపుతున్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ముడా స్కామ్లో కూరుకుపోగా తాజాగా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు mallikarjun kharge మెడకు భూముల కేటాయింపు వ్యవహారం చుట్టుకుంటోంది. బెంగళూరుకు సమీపంలోని ఏరోస్పేస్ పార్కులో ఖర్గే కుటుంబ సభ్యులు నిర్వహించే ట్రస్టుకు భూముల కేటాయింపునకు గ్రీన్ సిగ్నల్ లభించడం దుమారం రేపుతోంది. నిబంధనలను విరుద్ధంగా ఖర్గే కుటుంబ సభ్యులకు భూ కేటాయింపులు జరిపారని బీజేపీ భగ్గుమంటోంది. కర్ణాటక మంత్రివర్గం నుంచి priyank khargeను బర్తరఫ్ చేయాలని, ఖర్గే ట్రస్టుకు అక్రమ భూ కేటాయింపుపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు మంగళవారం గవర్నర్ను కోరారు. ఇక్కడ స్థలం కోసం అనేక సంస్థలు, కంపెనీలు దరఖాస్తు చేసుకున్నప్పటికీ సిద్ధరామయ్య ప్రభుత్వం నిబంధనలను ఉల్లంఘించి ఖర్గేకు చెందిన ట్రస్టుకు కేటాయించిందని, ఇది భూ కుంభకోణమని బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా ఆరోపించారు. ఏఐసిసి అధ్యక్ష పదవికి mallikarjuna kharge, సీఎం పదవికి సిద్ధరామయ్య రాజీనామా చేయాలని, భూ కేటాయింపుపై సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. మూడేండ్ల కిందట కర్ణాటకలో బీజేపీ అధికారంలో ఉండగా భూముల కేటాయింపులో స్కామ్ జరిగిందని కాంగ్రెస్ నానా రాద్ధాంతం చేసిందని, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ భారీ భూదందాకు తెరలేపిందని బీజేపీ ఎమ్మెల్సీ సిటీ రవి ఆరోపించారు. 3677 ఎకరాల భూమిని ఎకరాకు కేవలం 1.22 లక్షల రూపాయలకు కట్టబెట్టాలని ఆ పార్టీ నేతలు నిర్ణయించారని పేర్కొన్నారు. కర్ణాటక సీఎం అనుసరించే సోషలిజం అంటే పేదల నుంచి భూములను గుంజుకుని వాటిని పెద్దలకు కట్టబెట్టడమేనా అని ఆయన ప్రశ్నించారు. ఇవాళ మార్కెట్ రేటు ప్రకారం ఎకరం కనీసం 30 లక్షల రూపాయలు ఉంటుందని చెప్పారు. కాంగ్రెస్ ఆ పార్టీ హైకమాండ్ కారు చౌకగా భూములను కట్టబెడుతూ భారీ ముడుపులు అందుకుంటున్నాయని తన సందేహమని సిటీ రవి ఆరోపించారు. కాగా భూ ఆక్రమణల్లో కాంగ్రెస్ నేతలపై ఆరోపణలు ఇది తొలిసారి కాదని బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి పైన భూముల విషయంలో ఆరోపణలు ఉన్నాయని గుర్తు చేశారు. ఇవాళ రాజ్యసభలో విపక్ష నేత ఖర్గే పైన కర్ణాటకలో ఇవే ఆరోపణలు వస్తున్నాయని, ఢిల్లీలో రాబర్ట్ వాద్రాపై సైతం భూ కబ్జా ఆరోపణలున్నాయని చెప్పారు. ఈ ఆరోపణలను కోర్టులు తీవ్రంగా పరిగణిస్తాయనే విశ్వాసం తనకుందని తెలిపారు. అయితే బెంగళూరుకు సమీపంలోని ఏరోస్పేస్ పార్కులో కాంగ్రెస్ చీఫ్ mallikarjuna kharge కుటుంబానికి చెందిన ట్రస్టుకు ప్లాట్ కేటాయించడంలో ఎటువంటి అక్రమాలు జరగలేదని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య స్పష్టం చేశారు. అధికారులు నిబంధనల మేరకే సదరు ట్రస్టుకు భూమి కేటాయించారని, అర్హతలు, విధి విధానాలను అనుసరించారని తెలిపారు. పైగా నిబంధనలకు విరుద్ధంగా కాషాయ పాలకులు చాణక్య యూనివర్సిటీకి భూములు కేటాయించారని ఆయన ఆరోపించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా మీ అందరి చేయూత Are voice ఛానల్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా చేయూత చేయాలి అనుకునేవారు ఒక్క రూపాయి నుంచి ఎంతైనా పర్వాలేదు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. కాదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. So please subscribe our channel, support our channel and వీలైనంతగా షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే మన ఛానల్ అంత డెవలప్ అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు ప్యారలర్గా మనం it's me Navatha అనే ఒక ఛానల్ని కూడా ప్రారంభించాము. సమాజంలో ఉన్న ఇంకా అనేక రుగ్మతలను, ఇవి మానసిక రుగ్మతలు అనమాట, శారీరక రుగ్మతలు కాదు. అంటే డబ్బు మీద ఆశతోటి రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, దుర్వినియోగానికి పాడటము, లేకపోతే చిన్నపిల్లల మనసులోనే మత ఛాందసవాదాన్ని నింపడము, యువతను దేశ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం వదిలేసి డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకు బానిసలుగా మార్చాలని ప్రయత్నం చేయడం, ఇలాంటి సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వాస్తవాలను నిక్కచ్చిగా చెప్తూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో it's me Navatha అనే ఛానల్ కూడా ప్యారలర్గా మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అందులో కూడా వెళ్ళి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి బలం మీరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆర్థిక చేయూతతో పాటు మానసికంగా సబ్స్క్రిప్షన్ ద్వారా కూడా మేమున్నామనే చేయూతను మాకు అందించండి. జై హింద్.